వర్షాకాలం మొదలు కాగానే సీజనల్ వ్యాధులు మనకు స్టార్ట్ అవుతుంటాయి. అయితే ఈ వర్షాకాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వర్షాకాలంలో ఎలాంటి ఎలా ఎలా అప్రమత్తంగా ఉండాలి, ఒకసారి మనతో పాటు డాక్టర్ రమణ గారు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, వర్షాకాలం మొదలైందంటే సీజనల్ వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటికి నివారణ ఎలా ఉంటుంది?
మీరు అన్నట్టుగా వర్షాకాలం అనేది సీజనల్ వ్యాధులు బాగా ప్రబలుతుంటాయి. ఈ సీజన్లో వివిధ రకాలైనటువంటి బ్యాక్టీరియాస్ కానీ లేకపోతే వైరస్లు కానీ, అదేవిధంగా దోమలు, ఈగలు, అంటే రోగాన్ని వ్యాప్తి చేసేటటువంటి రోగకారకాలైన వాహకాలైనటువంటి ఈగలు, దోమలు లాంటివి అట్లాంటివి కూడా బాగా వృద్ధిలోకి వస్తాయి. కాబట్టి ఇట్లాంటి సీజన్లో మనకు వ్యాధులు ఎక్కువగా సంభవించే అవకాశం ఉంటుంది. ఈ వాతావరణం మార్పుల వల్ల వల్ల కూడా చల్లటి వాతావరణం, మళ్ళీ తర్వాత ఈ ముసురు పడ ముసురు అంటారు కదా, ఆ వెదర్తో కూడా చాలామందికి ఈ జలుబు, మరి తర్వాత జ్వరాలు, వివిధ రకాలైన జ్వరాలు, మలేరియా కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, అదేవిధంగా డెంగ్యూ కావచ్చు, ఈ మధ్యలో మనం కరోనా కూడా చూస్తున్నాము, రకరకాల ఫ్లూ వ్యాధులు కావచ్చు. ఈ వ్యాధులు ఈ ఈ సీజన్లో బాగా రావడం జరుగుతుంది. ఈ వ్యాధులను మనము రాకుండా ఉండాలనుకున్నట్టయితే ఇట్లాంటి సీజన్లో చాలామంది ఎక్కువ వరకు మాస్క్ ధరించడం ఒకటి చేస్తుంటారు. రెండవది ఈ వాటర్తో కానీ లేకపోతే మనం తినే ఆహార పదార్థాలతో కానీ ఈ వస్తుంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ గతంలో కంటే ఇప్పుడు వాటరు మంచిగా మనకు కొంచెం ప్యూరిఫైడ్ వాటరు, మినరల్ వాటర్లు అట్లాంటివి దొరుకుతున్నాయి. కాబట్టి ఈ జీఈ లాంటివి, విరోచనాలు లాంటివి, టైఫాయిడ్ లాంటివి వ్యాధులు కొంచెం కంట్రోల్కి వచ్చిందని చెప్పాలి. అయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి మనం అనుకోని పరిస్థితుల్లో బయటికి ఎక్కడికైనా పోయినప్పుడు వాటరు సరిగా దొరకని పరిస్థితుల్లో, మళ్ళీ అందులో గ్రామీణ ప్రాంతాల్లో కానీ కొన్ని కొన్ని ట్రైబల్ ఏరియాలలో కానీ ఇంకా వాటర్ ఫెసిలిటీస్ సరిగా లేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అట్లాంటి వాళ్ళు వాటర్ను వడబోసి తాగటం కానీ లేకపోతే బాయిల్ చేసి తీసుకోవడం కానీ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ తర్వాత టాయిలెట్స్ కింద పోయి వచ్చిన తర్వాత కూడా చేతులు శుభ్రంగా కడుక్కోవాల్సి ఉంటుంది. మళ్ళీ తర్వాత బయట బయట బజార్ మీద, రోడ్డు మీద దొరికే పదార్థాలలో ఈగలు వాలి వాటికి టైఫాయిడ్ లాంటివి కానీ, డయేరియా లాంటివి కానీ వేరే జ్వరాలను వ్యాప్తి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి బయట ఆహార పదార్థాలు తీసుకోకపోవటం మంచిది. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఈ దోమలతోని మలేరియా కావచ్చు, అదే తిరగా డెంగీ కావచ్చు, రకరకాల వ్యాధులు కూడా వస్తాయి. కాబట్టి ఈ మురికి గుంటలు కానీ నీళ్ళ నిల్వలు ఉండకుండా ఇంటి చుట్టుపక్కలలో చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Okay, thank you thank you sir. మొత్తానికి వర్షాకాలం వచ్చిందంటే వ్యాధులు ప్రబలుతాయి. ఖచ్చితంగా మన చుట్టుపక్కల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు మనం పరిశుభ్రమైన నీటిని తీసుకోవడం వల్ల, అంటే ఆహార పదార్థాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రమైన ఆహార పదార్థాలు తినడం వల్ల ఎలాంటి రోగాలు రాకుండా నివారించుకోవచ్చు అని చెప్పి మనతో పాటు డాక్టర్ రమణ తెలిపారు.